అర్ధరాత్రి టైంలో వెన్నెల సన్నగా చీకట్లోకి తొంగిచూస్తోంది. కడప జిల్లాలో ఒక పాత ఊరు ఉంది, రామవరమని. దాని చుట్టూ దట్టమైన అడవులు, మధ్యలో ఒక చిన్న నది కూడా పారుతుంటుంది. ఈ ఊర్లో చాలా రోజులుగా ఎవరూ ఉండని ఒక పాడుబడ్డ ఇల్లు ఉంది. ఆ ఇంటి గురించి చెప్పాలంటే ఊర్లో ఉన్న పెద్దవాళ్లు కూడా భయంతో వణికిపోతారు. ఆ ఇల్లు శాపగ్రస్తమైనది, అక్కడికి ఎవరైనా వెళ్లారంటే తిరిగి రారు అని చెప్పుకుంటారు. తరతరాలుగా ఈ కథలు ramavaram జనాలు చెప్పుకుంటూనే ఉన్నారు. ఆ ఇంటి చరిత్ర గురించి ఎవరికీ సరిగ్గా తెలియదు. కాని ఏదో భయంకరమైన విషాదం, రహస్యాలు దానిలో ఉన్నాయని అందరూ నమ్ముతారు. సాయంత్రమైతే చాలు ఆ ఇంటివైపు కనీసం చూడటానికి కూడా ఎవరూ వెళ్ళడానికి తెగించరు. ఆ ఇంటి పక్కన ఒక పాత రావిచెట్టు కింద కూర్చుని ఊర్లోని కుర్రాళ్ళు కథలు చెప్పుకుంటూ ఉండేవారు. వారిలో రవి, కిరణ్, ప్రవీణ్, సునీల్ అని నలుగురు స్నేహితులున్నారు. వీరంతా చాలా ధైర్యవంతులుగా పేరుపడ్డారు. ముఖ్యంగా రవి. వాడు దెయ్యాలు భూతాలు లేవని, ఇవన్నీ మన మనసులో అనుమానాలే అని బలంగా నమ్మేవాడు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి మూఢ నమ్మకాలేంటిరా, అంతా పాతకాలం మాటలు అని తరచుగా వాదించేవాడు. వాడి మాటల్లో ఒక స్పష్టత, వాస్తవికతపై బలమైన నమ్మకం ఉండేది. ఒకరోజు రాత్రి వాతావరణం ఇంకా భయంకరంగా మారిపోయింది. ఆకాశం నల్లగా కమ్ముకుంది. గాలి హోరుమని వీస్తోంది. చెట్లు అటూ ఇటూ ఊగుతున్నాయి. వాటి ఆకులు భయంకరమైన శబ్దాలు చేస్తున్నాయి. అప్పుడే రవి తన స్నేహితులతో ఇలా అన్నాడు. ఏంటిరా, ఎప్పుడు చూసినా ఈ deyyam కథలేనా? నిజంగా దెయ్యాలు ఉంటే నేను వాటిని చూస్తాను. నేను రేపు ఆ పాడుబడ్డ ఇంట్లోకి వెళ్ళి రాత్రంతా అక్కడే ఉండి వస్తాను. అప్పుడు చూద్దాం ఏ deyyam నన్ను ఏం చేస్తుందో. ఈ ఊర్లో వాళ్ళకి నిజమేంటో నిరూపిస్తాను. వాడి మాటల్లో కేవలం ధైర్యం మాత్రమే కాదు, ఒక రకమైన సవాలు చేసే స్వభావం కూడా కనిపించింది. కిరణ్ వెంటనే వద్దు అన్నాడు. వాడి గొంతులో ఆందోళన స్పష్టంగా కనిపించింది. వద్దురా రవి, దయచేసి ఆ సాహసం చెయ్యకు. పెద్దవాళ్ళు చెబుతున్నారంటే ఏదో నిజం ఉండే ఉంటుంది. నీకు తెలుసు కదా, గతంలో అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగి రాలేదని. కొందరు పిచ్చివాళ్లయ్యారు, కొందరు శవాలుగా తిరిగి వచ్చారు అని అన్నాడు. ప్రవీణ్ కూడా వంతపాడాడు. వాడి మొహంలో భయం స్పష్టంగా కనిపించింది.
అవును రవి, నీ ధైర్యం మాకు తెలుసు. కాని ఇది వేరే విషయం. మనం ఊహించలేని శక్తులు అక్కడ ఉండొచ్చు. ప్రాణాలతో చెలగాటం వద్దు. సునీలైతే మాట్లాడలేకపోయాడు. కేవలం భయంతో వణికిపోయాడు. అయినా రవి వినలేదు. వాడిలో ఒక రకమైన మొండితనం, అదృశ్య శక్తుల పట్ల తిరుగుబాటు స్వభావం. చూద్దాం, రేపు సాయంత్రం నేను బయలుదేరుతాను. తెల్లారేసరికి నేను క్షేమంగా తిరిగి వస్తే మీరంతా నాకు ఒక మంచి ట్రీట్ ఇవ్వాలి అని రవి చిరునవ్వుతో చెప్పాడు. కాని వాడి స్నేహితులకు ఆ నవ్వులో ఒక అదృశ్య భయం కనిపించింది. మరుసటి రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించి చీకటి నెమ్మదిగా కమ్ముకుంటోంది. నక్షత్రాలు ఇంకా ఆకాశంలో కనిపించడం లేదు. కేవలం మసక చీకటి మాత్రమే. రవి తన స్నేహితులకు వీడ్కోలు చెప్పి పాడుబడ్డ ఇంటివైపు బయలుదేరాడు. దారి పొడవునా గాలి శబ్దాలు, చెట్ల ఆకుల గలగలలు, దూరంగా నక్కల అరుపులు వాడి గుండెల్లో భయాన్ని పుట్టించాయి. వాడి వెనక నుండి ఏదో వెంటాడుతున్నట్లు అనిపించింది. ప్రతి అడుగులోనూ అనుమానం, ఆందోళన పెరిగాయి. అయినా వాడు తన ధైర్యాన్ని కోల్పోకుండా తన లక్ష్యం వైపు ముందుకు నడిచాడు, తనలో ఉన్న నమ్మక రాహిత్యాన్ని నమ్ముతూ. ఆ ఇంటికి చేరుకోగానే భయంకరమైన నిశ్శబ్దం వాడిని చుట్టుముట్టింది. కటిక చీకటిలో ఆ ఇల్లు ఒక రాక్షసిలా దాని నోరు తెరిచి రవిని మింగడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపించింది. పాత తలుపులు జర్రున శబ్దం చేస్తూ తెరుచుకున్నాయి. లోపలి నుండి చల్లని, భయంకరమైన గాలి వీచింది. లోపల దుమ్ము, చెత్తతో నిండిన గదులు, గోడలపైన పాతబడిన రంగులు ఊడిపోయి భయంకరమైన బొమ్మలను తలపిస్తున్నాయి. అక్కడక్కడ పగిలిన అద్దాలు, వాటి పగిలిన భాగాల నుండి చీకటి ప్రతిబింబిస్తోంది. రవి తన టార్చ్ లైట్తో గదులను చూసుకుంటూ ముందుకు నడిచాడు. మొదటి గదిలో ఒక పాత మంచం, దానిపై చిరిగిన పరుపు, దానికి ఎదురుగా ఒక పగిలిన అద్దం, దానిపై దుమ్ము మందంగా పేరుకుపోయింది. అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటూ రవి నవ్వాడు. అంతా భ్రమ, ఏమీ లేదు, నా మనసు సృష్టించిన భయాలే అనుకున్నాడు తనలో తాను ధైర్యం నింపుకుంటూ. రెండో గదిలోకి వెళ్ళగానే అక్కడ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గాలిలో ఒక తెలియని, కుళ్ళిన వాసన, చల్లదనం పెరిగింది. ఆ గదిలో ఒక పాత అల్మారా, దాని తలుపులు సగం తెరుచుకుని లోపల చీకటిని చూపుతున్నాయి. దానికి ఎదురుగా ఒక కిటికీ, దాని అద్దం పగిలి బయటి చీకటి లోపలికి తొంగిచూస్తోంది. కిటికీ నుండి వీస్తున్న చల్లని గాలి రవిని వణికించింది.
రవి ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూశాడు. అంతా చీకటి, దట్టమైన పొదలు. చంద్రుడి వెన్నెల కూడా వాటిని చీల్చలేకపోయింది. అడవిలో నుండి భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. అకస్మాత్తుగా వెనక నుండి ఒక చిన్న శబ్దం వినిపించింది. అది ఏదో గోడపై గీసినట్లుగా ఉంది. రవి వెంటనే వెనక్కు తిరిగాడు. ఏమీ లేదు. గాలికి వినిపించిందేమో, లేదా ఎలుకలు ఏమైనా తిరుగుతున్నాయేమో అనుకున్నాడు తన భయాన్ని అణుచుకుంటూ. వాడు మూడో గదిలోకి వెళ్ళాడు. ఆ గదిలో ఇంకా భయంకరమైన నిశ్శబ్దం. గది మధ్యలో ఒక పాత బొమ్మ కనిపించింది. అది ఒక చిన్న పాప బొమ్మ. బొమ్మ మొహం తగిలి కళ్ల నుండి రక్తం కారుతున్నట్లుగా ఉంది. దాని చూపు రవిని వెంటాడుతున్నట్లు అనిపించింది. రవికి ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. వాడి మెదడులో ఏదో అదృశ్య భయం పుట్టింది. ఇదంతా ఎందుకు? నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి అనుకున్నాడు. వాడు తన ఫోన్లోని సమయం చూశాడు. రాత్రి పదకొండు గంటలు. ఇంకా చాలా సమయముంది. రవి అక్కడే ఒకచోట కూర్చుని తన ఫోన్లోని ఆట ఆడటం మొదలుపెట్టాడు, తన భయాన్ని మరచిపోవడానికి ప్రయత్నిస్తూ. వాడి మనసులో మాత్రం ఆ పాప బొమ్మ, ఇంటి భయంకరమైన నిశ్శబ్దం తిరుగుతున్నాయి. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలు కాగానే బయట నుండి ఒక పెద్ద కుక్క అరుపు వినిపించింది. అది భయంతో కూడిన అరుపు, ప్రాణం పోతున్నట్లుగా. రవికి భయం వేయడం మొదలయ్యింది. వాడి గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అప్పుడే ఆ పాత ఇంట్లో ఒక గది నుండి సన్నగా ఏడుపు వినిపించింది. అదొక చిన్న పాప ఏడుపులా ఉంది. కాని అందులో అంతులేని దుఃఖం, కోపం వినిపిస్తున్నాయి. రవికి గుండె ఆగినంత పనయ్యింది. వాడి చేతిలోని ఫోన్ జారిపడింది. వాడు ధైర్యం తెచ్చుకుని శబ్దం వస్తున్న దిశగా టార్చ్లైట్ వేశాడు. ఆ శబ్దం ఎక్కడో లోపలి నుండి, నేల మాళిగ నుండి వస్తున్నట్లు అనిపించింది. ఆ గదిలో ఒక పాత మూల వద్ద ఒక పగిలిన ద్వారం కనిపించింది. అది పాతబడిన చెక్కతో చేయబడింది. దానిపై దుమ్ము దులపలేదు. సాలీడు గూళ్లతో నిండి ఉంది. రవి మెల్లగా ఆ ద్వారం తెరిచి లోపలికి టార్చ్లైట్ వేశాడు. లోపల కటిక చీకటి, వెన్నులో వణుకు పుట్టించే నిశ్శబ్దం. అక్కడి గాలి ఇంకా చల్లగా, బరువుగా అనిపించింది. వాడు మెల్లగా మెట్లు దిగడం మొదలుపెట్టాడు. ప్రతి అడుగుకి చెక్క మెట్లు కిర్రు కిర్రుమని శబ్దం చేస్తున్నాయి. ఆ శబ్దం ఆ నిశ్శబ్దాన్ని ఇంకా భయంకరంగా మార్చింది. కిందకు వెళ్ళగానే ఒక పెద్ద హాల్.
అక్కడ కూడా దుమ్ము, చెత్త నిండి ఉన్నాయి. మధ్యలో ఒక పాత ఊయల, దాని తాడు సగానికి తెగి గాలికి మెల్లగా ఊగుతోంది. అందులో ఒక చిన్న బంతి, దానిపై దుమ్ము కప్పి ఉంది. అప్పుడే మళ్ళీ ఆ ఏడుపు స్పష్టంగా, దగ్గరగా వినిపించింది. అది హాలుకు చివరన ఉన్న ఒక మూల నుండి వస్తోంది. అక్కడ చీకటి ఇంకా దట్టంగా ఉంది. రవి మెల్లగా అటువైపు నడిచాడు. వాడి కాళ్ళు వణుకుతున్నాయి. అక్కడ ఒక పెద్ద అద్దం, దానిపై దుమ్ము పట్టి ఉంది. దాని ముందు ఒక పగిలిన బొమ్మ, అదే పైన చూసిన బొమ్మలాంటిది, కాని ఇంకా భయంకరంగా ఉంది. రవి అద్దాన్ని చూడగానే అందులో తన ప్రతిబింబం కాకుండా ఒక చిన్న పాప బొమ్మ ప్రతిబింబం కనిపించింది. ఆ పాప కళ్లల్లో ఒక భయంకరమైన ఖాళీ, కోరిక కనిపించాయి. అది నెమ్మదిగా కదులుతోంది, అద్దం లోపలి నుండి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నట్లుగా. రవికి ఒక్కసారిగా మాట రాలేదు. వాడి శరీరమంతా చల్లని చెమటతో తడిసిపోయింది. గుండె వేగం విపరీతంగా పెరిగింది. అప్పుడే ఆ బొమ్మ ప్రతిబింబం నుండి ఒక చిన్న పాప ప్రతిబింబం కనిపించింది. నాకు తల్లిదండ్రులు కావాలి, నన్ను ఎవరూ ప్రేమించలేదు, నేను ఒంటరిగా ఉన్నాను అని ఒక చిన్న గొంతు వినిపించింది. ఆ గొంతు చాలా సన్నగా, భయంకరంగా, ఆత్మల లోకం నుండి వస్తున్నట్లుగా ఉంది. రవి వెనక్కి తిరిగి పరిగెత్తడానికి ప్రయత్నించాడు. కాని వాడి కాళ్ళు శక్తి కోల్పోయాయి. అవి నేలకు అతుక్కుపోయినట్లు అనిపించింది. వాడు కదల్లేకపోయాడు. కేవలం ఆ భయంకరమైన దృశ్యాన్ని చూడగలిగాడు.
అద్దంలోని ఆ పాప ప్రతిబింబం నెమ్మదిగా బయటికి వచ్చి ఒక నీడ రూపంలో రవివైపు నడవడం మొదలుపెట్టింది. ఆ నీడ తన చుట్టూ ఉన్న గాలిని కూడా చల్లబరుస్తూ వచ్చింది. ఆ పాప ప్రతిబింబం రవికి దగ్గరవ్వగానే అది ఒక దట్టమైన నీడలా మారి వాడి చుట్టూ తిరగడం మొదలుపెట్టింది, ఒక సుడిగుండంలా. ఆ నీడ నుండి సన్నగా ఏడుపు, అప్పుడప్పుడు వెన్నులో వణుకు పుట్టించే నవ్వు వినిపిస్తున్నాయి. రవి కళ్ళు మూసుకుని గట్టిగా అరిచాడు, నన్ను వదిలేయండి, నేను ఏమీ చెయ్యలేదు, నన్ను వదిలేయండి. వాడి గొంతు బయటికి రాలేదు. అది కేవలం ఒక ఊపిరితిత్తుల నుండి వచ్చిన శబ్దం మాత్రమే. ఆ నీడ రవి శరీరం లోపలికి ప్రవేశించినట్లు అనిపించింది. రవికి శ్వాస ఆడలేదు. వాడి ఊపిరితిత్తులు ఏదో భారంతో నిండినట్లు అనిపించాయి. వాడి శరీరం కంపించి విపరీతమైన చలితో వణుకి నెమ్మదిగా స్పృహ కోల్పోయాడు. వాడు నేలమీద పడిపోయాడు. వాడి కళ్లలో ఇంకా భయం నిండియుంది. తెల్లారి సూర్యరశ్మి ఆ ఇంటిపై పడింది. అది దాని భయంకరమైన రహస్యాలను వెల్లడించడానికి ప్రయత్నిస్తున్నట్లుగా.
రవి స్నేహితులు ఆందోళనగా ఆ ఇంటివైపు వచ్చారు. వారి మనసులో ఒక అంతు చిక్కని భయం. వారు లోపలికి వెళ్ళగానే నేల మాలిగ వద్ద రవి స్పృహ లేకుండా పడి ఉన్నాడు. వాడి శరీరం చల్లగా, నిర్జీవంగా ఉంది. వాడి మొహంపై భయం స్పష్టంగా కనిపించింది. వాడి చేతిలో ఉన్న ఫోన్ పగిలిపోయి ఉంది. దాని స్క్రీన్ పగిలి చీకటిని ప్రతిబింబిస్తోంది. స్నేహితులు వెంటనే రవిని బయటికి తీసుకువచ్చారు. వారి కళ్లలో భయం, ఆందోళన. వాడు కళ్ళు తెరిచాడు, కాని వాడి కళ్లల్లో ఒక భయంకరమైన శూన్యత, ఏదో లోతైన గాయం కనిపించాయి. వాడు మాట్లాడలేకపోతున్నాడు, కేవలం అదోలా చూస్తున్నాడు. వాడిలో ఏదో మార్పు కనిపించింది. వాడి కళ్ళు ఎర్రబారి పెదవులు వణికిపోతున్నాయి. వాడి శరీరం అప్పుడప్పుడు కంపించింది. అది రవి కాదు, కేవలం వాడి శరీరం మాత్రమే. కొంతసేపటికి రవి నెమ్మదిగా వింత గొంతుతో ఇలా అన్నాడు. ఆ పాప నన్ను వదలదు, అది నాలోనే ఉంది, నన్ను వెనక్కి తీసుకెళ్ళండి. ఆ మాటలు వినగానే స్నేహితులు భయంతో వణికిపోయారు. రవి కోలుకోలేకపోయాడు. వాడి మనసులో, శరీరంలో ఆ భయంకరమైన ఆత్మ ఇంకా నివసిస్తున్నట్లు కనిపించింది. వాడు అప్పటినుండి ఎవరితోనూ మాట్లాడలేదు. ఎప్పుడూ ఆ పాడుబడ్డ ఇంటివైపు చూస్తూ ఉండేవాడు. ఆ తరువాత రవిని ఎవరూ సాధారణ స్థితికి తీసుకురాలేకపోయారు. వాడి మనసు పాడుబడ్డ ఆ ఇంట్లోనే ఉండిపోయింది, ఆత్మతో కలిసి. ఆ ఇంట్లోకి వెళ్ళిన తరువాత వాడు ఎప్పటికీ కోలుకోలేదు. ramavaram గ్రామం ఆ ఇంటిని ఇంకా భయంతో చూడటం మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ఆ ఇంట్లోకి వెళ్ళడానికి ఎవరూ సాహసించలేదు. ఆ ఇంటి గురించి చెప్పాలంటే ఊరు అంతా ఒక నిశ్శబ్దంతో వణికిపోతోంది. భయంకరమైన deyyam కథ నిజమైంది.